నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డటువంటి తమ్ముడు యాతాకుల శేఖర్ గారికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిర్రు. నలభై తొమ్మిదో నెంబర్ మీద ఫస్ట్ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నా. శేఖర్ తెలంగాణ ఉద్యమంలో అనేక రకాలైనటువంటి పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. చదువుకున్నటువంటి యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తాడు, చదువుకున్నటువంటి యువతకు ఉపాధి మార్గాలు చూపిస్తాడు, చదువుకున్నటువంటి యువక యువతకు అండదండగా ఉండి ఆయన చేదోడు వాదోడిగా ఉండి ఆయన మరి మీ అందరినీ అభివృద్ధి పదంలోకి తీసుకొస్తాడని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, ఒక మంచి మేధావిగా ఆయన మీ ముందరికి వస్తున్నాడు. చదువుకున్నటువంటి వాళ్ళ మేధావులందరూ కూడా ఆలోచించండి. ఒక నిరుపేద కుటుంబం నుంచి అద్భుతమైనటువంటి మరి పోరాటాలు చేసినటువంటి వ్యక్తిగా మీ ముందరకు వస్తున్నటువంటి శేఖర్ని, యాతాకుల శేఖర్ నలభై తొమ్మిదవ నెంబర్ మీద మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలి. సోదరీమణులారా, మీ గురించి ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు చేస్తాడు, మీకు తప్పకుండా ఉద్యోగాలు ఇప్పిస్తాడని చెప్పేసి చదువుకున్నటువంటి మేధావులందరికీ తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యతమైన ఓటు నలభై తొమ్మిదవ నెంబర్ మీద వేయాలని కోరుకుంటూ మీ కారంగుల యాదగిరి, అఖిల భారత ఓబీసీ బీసీ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షుడిగా నేను భువనగిరి పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన నా మద్దతు పూర్తిగా కూడా తమ్ముడు శేఖర్కు ప్రకటిస్తున్నా. బీసీలందరూ కూడా శేఖర్కు మద్దతు తెలపాలి, శేఖర్కు ఓటేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. అగ్రవర్ణ పేదల గురించి కూడా అనేక ఉద్యమాలు చేసిండు. అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు కూడా మరి శేఖర్కు ఓటేయాలని కోరుకుంటున్నా. దళితుల గురించి మరి అనేక రకమైనటువంటి పోరాటాలు చేసిండు. మాదిగ సామాజిక వర్గం కొరకు అనేక ఉద్యమాలు అన్ని జిల్లాలల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఢిల్లీలో కూడా ధర్నాలు చేసినటువంటి చరిత్ర తమ్ముడిది. తమ్ముడికి ఓటేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. నలభై తొమ్మిదో నెంబర్ మీద మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని నేను నా పూర్తి మద్దతు తెలియజేస్తున్నా. నేను ముదిరాజు వర్గంలో ఉన్నటువంటి మా ప్రజలకు కూడా ఒకటి తెలియజేసుకుంటున్నా. తమ్ముడు చాలా మంచి వ్యక్తి, ఈయనకు ఓటేయాలని కోరుకుంటున్నా. మరి నా పేరు KARINGULA YADAGIRI, O B C national president, Bhuvanagiri parliament అభ్యర్థి. రెండు వేల పద్దెనిమిది సిరిసిల్ల నుంచి కూడా పోటీ చేసిన అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ మీ ఓటు యాతాకుల శేఖర్కి వేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.